ఉన్నంత వరకు స్థిరాస్తులన్నీ తల్లిదండ్రుల పేరు మీదే ఉండాలి. కొడుకు కోడలు ఏం బతిమాలినా బెదిరించినా ఆస్తులు పెట్టద్దు. మేము ఉన్నాం కదా, హాయిగా చేసుకోండి, ఐవేజ్ అనుభవించండి, ఆదాయం అనుభవించండి, అంతే. షాపు కొడుకు పేరు మీద పెట్టాము అంటే వాడు షాప్ అమ్మేసి సినిమా తీస్తాడు, ఇంకో వ్యాపారం ఏదో చేస్తాడు. తర్వాత తండ్రి ఏడుస్తూ కూర్చోవాలి ఇక్కడ. ఆయన ఉన్నంతకాలం బాగానే ఉందండి అంటారు, మరి ఇదే ఈయన ఉండగానే జరిగిపోతుంది అక్కడ. స్థిరాస్తులు ఎప్పుడూ పిల్లల పేరు మీద పెట్టకూడదు. పిత్రార్జితమైనవి, స్వార్జితమైనవి కూడా. పిత్రార్జితం కొంతమంది పొరపాటు పడతారు. స్వార్జితం సరే సరే, కొడుకులకి ఇవ్వాలని ఏం లేదు, దారిపోయేవాడికి ఇచ్చుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. పిత్రార్జితం ఖచ్చితంగా కొడుకులకే ఇవ్వాలండి. మనకు తండ్రి ద్వారా పది ఎకరాల పొలం వచ్చింది, లేదా ఒక షాప్ వచ్చింది, అది కొడుకు ఇవ్వాల్సిన హక్కు అండి అతనికి. పద్దెనిమిది ఏళ్ళ తర్వాత కోర్టులో వేస్తే వచ్చేస్తుందండి. కానీ దాంట్లో కూడా ఏమిటంటే తండ్రి అనుభవించాక ఇమ్మన్నారు కానీ ఉండగా ఇమ్మని చెప్పలేదు. ఎందుకని ఈవేళ ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. శుభ్రంగా ఆస్తులు రాయించుకున్న తర్వాత ఇక అమ్మా నాన్నను చూసే విధానం మొత్తం మార్పు వచ్చేస్తుంది.